Hi friends, first of all అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే ముందు మన నాలుగు వీడియోలు చాలా బాగా ఆదరించారు. మన టర్కీ నుంచి ఇండియా జర్నీలో నాలుగు వీడియోలు చేశాను. ముందు మూడు వీడియోలు చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. కామెంట్స్ కూడా చేశారు. నాలుగో వీడియో చేయాలా వద్దా అని అడిగితే చేయమని అన్నారు. అందు గురించి నాలుగో వీడియో పార్ట్ కూడా నేను ముంబై నుంచి visakhapatnam వచ్చే వరకు ఈ నాలుగో వీడియో పార్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియో కూడా అలాగే ఆదరించి మన వీడియోకి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి ఈ వీడియో ఎలా ఉన్నదో. మన సబ్స్క్రైబర్లు కూడా చాలా thanks. అయితే ముంబై airport నుంచి డొమెస్టిక్ airport కి వచ్చాము ఇప్పుడు. ఫస్ట్ మూడు పార్ట్ల వీడియోలు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కంపల్సరీ వెళ్ళి వాచ్ చేయండి. అయితే ముంబై airport నుంచి డొమెస్టిక్ airport కి వచ్చాము ఇప్పుడు. ముంబై డొమెస్టిక్ airport కి, ఇంటర్నేషనల్ నుంచి డొమెస్టిక్ వచ్చాము అనమాట. ఇక్కడ నుంచి visakhapatnam వెళ్తాము. ఇదే ముంబై డొమెస్టిక్ airport చూడండి. బయట ఒకసారి చూడండి, బయట మొత్తం అంతా గ్లాసులతో చాలా బాగుంది airport అయితే. లోపలికి స్కానింగ్ దగ్గరికి వచ్చాము. లోపల ఎంట్రన్స్లోనే లగేజ్ స్కాన్ అవుతుంది అనమాట. లగేజ్ స్కాన్ దగ్గరికి వచ్చాము. లగేజ్ అంతా స్కాన్ చేసి లోపలికి వచ్చాము లగేజ్ పట్టుకుని. అయితే బోటింగ్ ఇంతకు ముందే అయిపోయింది మాకు. ఇంటర్నేషనల్ airport లోనే మాకు బోటింగ్ అయిపోయింది. లగేజ్ అంతా వెళ్ళిపోయింది. హ్యాండ్ లగేజ్ ఒకటి ఇక్కడ స్కాన్ అయింది. ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఫ్లైట్ దగ్గరికి వచ్చాము. చూడండి, ఫ్లైట్ వెనకాల కనబడుతున్నాయి కదా, అవన్నీ ఇండిగో ఫ్లైట్లు అవి. మేము ఇప్పుడు ఇండిగో ఫ్లైట్ మీదే రాబోతున్నాము. అయితే ఫ్లైట్ ఎక్కిన తర్వాత మాకు ప్రాబ్లం అయితే ఎదురైంది. ఫ్లైట్ టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఫ్లైట్ రెండు సార్లు ట్రై చేస్తే టేకాఫ్ అవ్వలేదు. ఫ్లైట్ టేకాఫ్ అవ్వకుండా ఆగిపోయింది. చాలా భయం వేసింది, ఎందుకు టేకాఫ్ అవ్వలేదు అన్నది. ఫ్లైట్ లోపలికి అయితే వచ్చాము. చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుందో. ఇక్కడైతే ఫ్లైట్లో స్మోక్ వచ్చింది. స్మోక్ దేని గురించి అని భయం వేసింది. ఆ స్మోక్ కూడా చూద్దరు కానీ ఫ్లైట్లో టేకప్ అవ్వకముందు కూర్చున్నాం, కానీ టేకప్ అవ్వలేదు ఫ్లైట్. స్మోక్ వస్తుంది దేని గురించి అనుకున్నాం. ఏసీ ఫుల్గా వదిలేయడం వల్ల స్మోక్ ఆ రకంగా వచ్చిందనమాట. రెండు సార్లు రన్వే మీద వెళ్ళింది ట్రై ఫ్లైట్. రెండు సార్లు కూడా టేకప్ అవ్వలేదు, ఫ్లైట్ ఆగిపోయింది. ఎలాగైతే టేకప్ అయింది. visakhapatnam airport కి అయితే చేరుకున్నాము. visakhapatnam airport కి అయితే వచ్చాము. visakhapatnam airport లో బస్సు ఉంది చూసారా. విశాఖ ఫ్లైట్ దిగ్గానే పక్కన బస్సు ఉన్నది కదా, ఆ బస్సు ఎక్కేసి మేము అక్కడికైతే వెళ్తాము గేట్ దగ్గరికి. బస్సు ఉండే బస్సులో ఎలా నుంచున్నారు అందరూనే. ఇక్కడికైతే వచ్చాము గేట్ దగ్గరికి. బా visakhapatnam airport లో చూడండి ఎంత బాగున్నాయో బొమ్మలు, భరతనాట్యం బొమ్మలు, తర్వాత ఈ పెయింటింగ్స్ అన్నీ కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి visakhapatnam airport లో. visakhapatnam airport, ముంబై airport నాకు బాగా నచ్చింది ఫారెన్ ఎయిర్పోర్ట్స్ కంటే. ఇక్కడ ఎయిర్పోర్ట్సే బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు ఆదరించినందుకు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు అందరికీ చాలా చాలా thanks. Comment చేయండి వీడియో ఎలా ఉన్నదో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.